ప్రకృతిని జయించిన యోగిరాజులు గృహస్థాశ్రమంలో ఉంటూ కూడా ఇంటి విషయాల పట్ల, దేహబోధ పట్ల ఎప్పుడూ నిర్లిప్తంగా ఉంటూ ఉండేవారు. ప్రతిరోజు మాదిరిగానే ఆ రోజు కూడా వారు గంగా స్నానం చేసిన తరువాత తిరిగి వచ్చే సమయంలో దారిలో ఒక వ్యక్తి మీ కాలు తెగింది, నెత్తురు ఓడిపోతుంది అని చెప్పాడు. యోగిరాజులు ఒక గుడ్డ ముక్కతో గాయానికి కట్టుకట్టారు. మామూలుగా ఇంటికి వచ్చి తమ గదిలో కూర్చొని సమాధి స్థితులయ్యారు. కొన్ని గంటలు గడిచాయి. ఇంట్లో వాళ్ళు వారి పక్క నుంచి వస్తూ పోతూ ఉండేటప్పుడు నెత్తుటి దార ఒకటి సన్నగా బయటకు సాగుతూ ఉండడం గమనించారు. యోగిరాజులు కూర్చున్న గదిలో నుంచే ఆ నెత్తుటి దార వస్తున్నట్టు కూడా గమనించారు. ఏం జరిగిందోనని తెలుసుకుందామన్న ఉత్సుకతతో ఇంట్లోకి వచ్చారు. చాలాసార్లు గట్టిగా పిలిచిన మీదట యోగిరాజుల సమాధి చెదిరిపోయింది. వంటి మీద ఎక్కడైనా దెబ్బ తగిలిందా అని అడిగారు వారిని. యోగిరాజులకు ఏమీ జ్ఞాపకం లేదు. అందుచేత ఎక్కడా దెబ్బ తగల్లేదు, ఏదీ కోసుకుపోవడమూ లేదు అన్నారు. అయితే నెత్తురు ఎక్కడి నుంచి వస్తోంది అని అడిగారు వాళ్ళు. అకస్మాత్తుగా గుర్తుకు వచ్చింది మహాయోగికి. గంగా స్నానం చేసి తిరిగి వచ్చేటప్పుడు కాలు తెగింది, కానీ దానికైతే గుడ్డతో కట్టుకట్టాను అన్నారు. తర్వాత గాయమైన చోటు కనిపించింది. ఒక కాలివేలు తెగిపోయింది. కానీ వారు కట్టుకట్టింది వేరే కాలివేలికి. గాయం నుంచి నెత్తురు ఓడిపోతూ ఉంది. వారి దేహాతీత అవస్థ అటువంటిది. ఈ విషయంలో వారు భక్తులకు ఇలా చెబుతూ ఉండేవారు. ప్రాణకర్మ అంటే ప్రాణాయామం చేస్తున్నప్పుడు ప్రాణవాయువు నడినెత్తికి లేచి ఎప్పుడూ అక్కడే ఉంటున్నప్పుడు యోగులకు దేహబోధ అంటే వంటి మీద స్పృహ ఉండదు. అప్పుడే యోగులు కూటస్థంలో బ్రాహ్మీ స్థితి పొంది యోగారూఢ అవస్థను అందుకుంటారు. ఎప్పటికీ బ్రహ్మమయ లేదా బ్రహ్మయుక్త స్థితిలో ఉంటారు. ఇల్లు, సంసారము వంటి విషయాల్లో నిర్లిప్తులై ఉంటారు. ప్రయత్నం చేస్తే మీరు కూడా ఈ స్థితి పొందగలరు. ఇంతేకాకుండా వారు ఇంకా ఇలా చెప్పేవారు. క్రియకు అవతల స్థితిలో అంటే కర్మాతీత అవస్థలో ఉంటూ పనులన్నీ చెయ్యండి. రాజస్థానీ గ్రామీణ స్త్రీలు నెత్తిమీద నిండుకుండ పెట్టుకొని నవ్వుతూ తుల్లుతూ ఒకరినొకరు పరాచకాలు ఆడుకుంటూ నడుస్తూ ఉన్నప్పటికీ మనస్సు మాత్రం కుండ మీదే నిలిపి అది ఎక్కడా కింద పడిపోకుండా ఉండడానికి దానికి చెయ్యి మోపు పెట్టి ఉంచినట్టుగానే మీరు కూటస్థంలో మనస్సును నిలిపి అన్ని పనులు చేసుకోండి. కానీ ఒక్క సంగతి గుర్తుంచుకోండి, ఏ విధమైన అనుశీలన అంటే అభ్యాసము ఆలంబనగా లేనిదే కూటస్థంలో మనస్సును నిలిపి పనులన్నీ చేసుకోవడం జరగదు. అది ప్రాణాయామంతో ముడిపడి ఉంది. అంటే ప్రతిదీ ప్రాణకర్మతో ప్రాణాయామంతో సంబంధించినది.